నా కొద్ది జరుకునా సుధన, కొంచెం నా
ఈడి నుంచి వచ్చాను.
కా, కొద్ది జరుకోవాలి కా, ప్లీజ్ కా, కొంచెం వెనక్కి.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశం యావత్తు ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జెండా ఎగరేసుకోవడం, ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతా ఉన్నామంటే, స్వేచ్ఛగా ఉన్నామంటే దానికి కారణమైనటువంటి ఆనాటి స్వాతంత్ర సమర యోధులను ఒక్కసారి మననం చేసుకోవడం, వారి ఆశయాలను ఒక్కసారి స్మరించుకోవడం, వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి. ఎందుకంటే భారతదేశం ఒక విభిన్నమైనటువంటి దేశం. ప్రపంచ దేశాల్లో రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు కలయిక ఉండేటువంటి దేశంలో కలిసి మనమందరం కూడా ఒక డెమోక్రసీ, ప్రజాస్వామ్యంతో మనమందరం కూడా ఈరోజు ఉన్నామంటే దానికి పెద్దల గతంలో స్వాతంత్రానికి పాటుపడి ప్రాణాలు అర్పించినటువంటి చాలామంది ఈ స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. వారిని మనం ఈ సందర్భంగా స్మరించుకోవడం కోసమే ఈ కార్యక్రమం మనం పండుగ వాతావరణం కింద నడుపుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తులో ఈ దేశానికి మన వంతు సహాయం, మన వంతు ప్రయత్నం, మనం ఏమి దేశానికి అందివ్వాలా అనేటువంటి ఆలోచనను యువతలో రేకెత్తించేటువంటి కార్యక్రమంనే మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది అందరూ సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలా. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఆ స్వాతంత్రాన్ని కూడా ఆయన రాజ్యాంగం ద్వారా మనకు అందించారు. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ పేదలందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలకు ఈ దేశంలో వచ్చేటువంటి సంపదను కూడా కలిసి అందరికి కూడా అందించేటువంటి ఆలోచనతో మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. ఇప్పుడు జాతీయ వందనం మన గర్ల్స్ హై స్కూల్ పిల్లలు.
కాజాబాయ్ జరుకో, కాజాబాయ్ ఇక్కడ చూపించు. వెయ్యి.
నా ఇక్కడ చూడనా.
కొద్దిగా.
అవునా అవునా, ఎదురండి కదా.
ఈరోజు పలమనేరు పురపాలక సంఘం కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం. అట్లాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కు, పుర ప్రముఖులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
నా కొద్ది జరుకునా సుధనా, కొంచెం నా ఇంకా కొంచెం ముందు
రే నన్ను ఎంత వస్తుంది సూర్యుడు రావడం.
ఎండ కా కా ఏమనుకోద్దు కా. రాండి.
ముందర
అడ్డం రావద్దని చెప్పండి నాకు. నా వెళ్ళిపోవాలి నా ముందర. కొద్దిగా జరుకోవాలి కా ప్లీజ్ కా, కొంచెం వెనక్కి కా.
हरसाने वाला, सदा शक्ति सरसाने वाला, वीरों को हरसाने वाला, प्रेम सुधा दर्शाने
प्रेम सुधा बरसाने वाला, मातृभूमि का तन मन सारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। आओ प्यारे वीरो मावो, देश धर्म पर बलि बलि जाओ। आओ प्यारे वीरो मावो, बलि जाओ। एक साथ सब मिलकर गाओ, गाओ, गाओ। एक साथ सब मिलकर गाओ, प्यारा भारत देश हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। इस झंडे के नीचे निर्भय होवे पूर्ण मनोहर निश्चय। इस झंडे के नीचे निर्भय होवे पूर्ण मनोहर निश्चय। बोलो भारत माता की जय, जय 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 जय। बोलो भारत माता की जय। व्रत है परोपकार हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
जय बोलो स्वतंत्र भारत के जय। बोलो स्वतंत्र भारत के जय। बोलो स्वतंत्र भारत के।
అలాగే చైర్మన్ రామలింగేశ్వర గారికి, కౌన్సిలర్స్, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా శుభాకాంక్షలు. ముందుగా ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు ఈ 78వ స్వాతంత్ర దినోత్సవం గురించి 2 నిమిషాలు చైర్మన్ గారు మేడం.
నేను ఎట్లా మాట్లాడతాను? తప్పదు కదా, నువ్వేమైనా మాట్లాడు.
సరే.
जनगण मंगलनायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय जय जय।
సింగిల్ కాదంటే.
ఏ గమ్మునాడు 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 కట్ చేసుకో.
తీయదంటాడు.
రవుడు మన కట్టేసి పెట్టినా పడిపోతా.
అదే అదే
ఏమనుకోద్దు.
పరుగులు ఈడి నుంచి వచ్చాను.
శుక్రవారం 10:30 12. ఏదైనా టిఫిన్ కదా, 8:30కే ఓపెన్ చేయాలి.
హైదరాబాద్.
ఒకటా బిడ్డ?
ఆయన పెట్టినట్లే. కిరణ్ కొంచెం వెనకాల నిలబడండి.
అప్పుడు మనం నాటిన చెట్లు బతికినాయా?
కొంచెం అట్లా లాగి పట్టు, ఈ పక్క పట్టు, అట్లా పట్టు.
వదిలే వద్దు నా వదిలేనా సీనన్న నీళ్ళు అన్న దగ్గర
తొక్కాల
చేతి ముందర ముందర ఇచ్చేసుకున్నా సీనన్న, ముందర వాలిపోతాను.
లాగి పట్టుకొస్తానన్నా నీ పక్క.
చాలు చాలు కట్టినా.
రండి రండి మా బొకేలు పెట్టుకోండి.
వద్దుండుమా, వద్దుండు.
వాళ్ళు ఆ బొకే పెట్టుకున్నారు ఉన్నా.
కాదు కాదు, బోకే ఓకే.
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
ముని సామె.
వాళ్ళు వేరే ఉన్నట్టున్నారు.
ముని సామె.
మా తిరుగుమా.
అక్క, ఇట్లా తిరిగి.
వస్తా మచ్చా.
గతంలో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వీళ్ళకందరికీ రేషన్ కార్డ్స్ ఉంది, పెన్షన్స్ ఇస్తా ఉన్నారు, అన్ని స్పెషాలిటీస్ ఉంటుంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడో వీళ్ళకున్న రేషన్ కార్డు పెరిగేస్తున్నాడు, పెన్షన్ పెరిగేస్తున్నాడు. 18,000 ఎంత చేతికి
21,000 అవకాశం.
కటింగ్స్ తోని.